బ్రూనో ఏ అన్నయ్య గుడ్డు తీసుకున్నాడు ఇది. ఏ దీని ఇచ్చి అమ్మా బ్రూనో గుడ్డు ఇచ్చి.
ఇవ్వను బ్రూనోకి ఇవ్వను.
అమ్మో ఇవ్వడంట. తిరుగు అలా తిరుగు.
ఇవ్వను.
ఇచ్చిరా పాప. ఇవ్వలేదా? ఇవ్వలేదా? ఏ ఇచ్చి దీని, ఇచ్చి దీని, ఇచ్చి దీని.
గుడ్డు.
అన్నయ్యనా? ఏ ఇచ్చి అమ్మా, ఇచ్చిరా దీని. ఒరే దొంగ చూపు చూడు అలా చూస్తున్నా, దొంగ చూపు. లాస్ట్ గుడ్డు ఇచ్చేరా, అది అప్పుడే ఆల్రెడీ మూడు తినేసింది. అమ్మో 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 దౌర్జన్యం, అమ్మో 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 అమ్మో. ఏయ్ దినేష్ చెయ్యి పన్ను గుచ్చుకుంటుంది. అన్నయ్య ఇవ్వట్లేదా? ఎందుకు అలా చేస్తున్నా అండి?
బ్రూనో గుడ్డు.
రే చెయ్యి కూడా లాగేస్తుంది, నీ ఇష్టం. తీ తిని తిని దొంగ చూపు చూస్తుంది, దొంగడిడు. పాపం రా, ఇచ్చిరా.
ఎగిరి తీసుకో.
వాడు ఎగిరితే నీ చెయ్యి కూడా లాగేస్తాడు, నీ ఇష్టం. అదిగో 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 అయిపోయిందా? దొంగ. ఏంటిది ఇల్లంతా వేసి వచ్చి.